నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో స్థిరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం తమలపాకు హారతి ఎలా ఇవ్వాలో చూద్దామండి. అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, అమ్మవారికి ఎలా హారతి ఇవ్వాలి అనేది, అందులోనూ ముఖ్యంగా తమలపాకు హారతి అమ్మవారికి ఎలా సమర్పించాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. కొంతమందికి ఎక్కువగా ధనం వస్తూనే ఉన్నా కూడా, ఇన్కమ్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా అది నిలబడట్లేదండి. మాకు ఆర్థికంగా మాకు ఖర్చులు ఎక్కువ అయిపోతూ ఉన్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. అటువంటి వాళ్ళు ఇలా శుక్రవారము అమ్మవారు పూజ చేసుకున్న తర్వాత మీరు అమ్మవారికి ఇలా తమలపాకు హారతి అనేది ఇచ్చి చూడండి, మీకు మార్పు అనేది తెలుస్తుందండి. అలాగే అమ్మవారు మన ఇంట్లో ఉండాలి అంటే మనం మన ఇల్లు కానీ మనం కానీ ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. దీనికోసం అని చెప్పేసి మనం తమలపాకులు తీసుకున్నానండి. ఇక్కడ ఇరవై ఏడు తమలపాకులు తీసుకోవాలి. అవి కూడా ఫ్రెష్గా ఉన్నవి, హోల్స్ లేకుండా, అలాగే చినిగినవి కాకుండా, వడబడినవి కాకుండా అలా బాగున్నవి తీసుకోవాలన్నమాట. ఇలా అవి తమలపాకులు శుభ్రంగా తుడుచుకున్న తర్వాత వాటికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనం తమలపాకుల మీద ఇలా గంధంతో ఇలా కుంకుమ బొట్లు పెట్టుకుంటుంటే చూడండి ఎంత బాగున్నాయో కదా. ఈ తమలపాకులు మనం ఇరవై ఏడు తమలపాకులు తీసుకోవాలండి. ఇరవై ఏడు నక్షత్రాలకి ప్రతీకగా మనం ఇరవై ఏడు తమలపాకులతోటి అమ్మవారికి హారతి ఇస్తాము. ముందుగా మనం ఏదైనా కూడా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ ఒకటి తీసుకోవాలండి. అమ్మవారికి హారతి ఇస్తాం కదా, అందుకని చెప్పేసి దానికోసము ఒకవేళ ఇత్తడి రాగి ప్లేట్ లేకపోతే స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు వాడకూడదండి. రాగి లేదా ఇత్తడి ప్లేట్ మాత్రమే వాడండి. మనం ఈ ప్లేట్లో స్వస్తి గుర్తు వేసుకొని చుట్టూ కూడా గంధము కుంకుమ బొట్లతోటి ఈ విధంగా మనం అందంగా అలంకరించుకోవాలి. మనం శుక్రవారము అమ్మవారిని ఎలా పూజిస్తామో అదే విధంగా అమ్మవారి పూజ అనేది చేసుకున్న తర్వాత మనం ముందుగానే పూజకు ముందుగానే ఈ విధంగా అన్ని కూడా సిద్ధం చేసుకోవాలండి. ఇలా ప్లేట్ అనేది రెడీ చేసుకున్న తర్వాత మనం అమ్మవారు పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం అమ్మవారికి హారతి ఇవ్వాలన్నమాట. ముఖ్యంగా శుచి శుభ్రతలు లేని చోట లక్ష్మీదేవి ఉండదండి, అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుందన్నమాట. అందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎవరైతే ప్రాకులాడతారో వాళ్ళందరూ కూడా ముందు శుచి శుభ్రంగా ఉండాలండి. అలాగే ఇల్లు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే విడిచిన బట్టలు ఎప్పుడూ కూడా మనం హాల్లో కానీ అలా ఎక్కడ పడితే అక్కడ వేసుకోకూడదు అనమాట. వాష్ ఏరియాలో ఉంచుకోవాలి, లేదా వాషింగ్ మిషన్లో మాత్రమే వేసుకోవాలి. ఇలా లివింగ్ రూమ్లో కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మంచాల మీద కానీ ఈ విధంగా మనము విడిచిన బట్టలు అనేది ఉంచితే అక్కడ లక్ష్మీదేవి ఉండదండి. అలాగే ఇంట్లో బూజులు వేలాడుతూ కూడా ఉండకూడదండి. మనం శుక్రవారం అయినా విడి రోజుల్లో ఏ రోజైనా కూడా మనం గుమ్మం ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ ప్లేట్లో ఇలా మనం గంధము కుంకుమ బొట్లు ఈ విధంగా పెట్టుకొని స్వస్తిక్ గుర్తు కూడా వేసుకున్న తర్వాత మనం కొంతమందికి ఏంటంటే స్వస్తిక్ గుర్తు అనేది సరిగా వేయరండి, కొంచెం సవ్యంగా వేయరనమాట. అదొక్కసారి చూసుకొని వేయండి. హడావుడిలో తొందరలో కొంచెం రివర్స్లో వేస్తూ ఉంటారు, అదొక్కసారి చూసుకోండి. మనం ముందుగా ఈ తమలపాకులకి గంధము కుంకుమ బొట్లతోటి పెట్టుకొని అలంకరించుకున్నాం కదండి. వీటిని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కాడ లోపలికి ఉండి మనం కొస అనేది బయటకు ఉండేలాగా ఈ విధంగా ముందుగా తొమ్మిది తమలపాకులు ఈ విధంగా పెట్టుకొని, అలాగే పైన ఇంకొక లేయర్ లాగా మళ్ళీ ఇంకొక తొమ్మిది తమలపాకులు ఈ విధంగా పెట్టుకోండి. వీడియోలో చూస్తున్నారు కదండి. మనం అందుకే గంధము కుంకుమ బొట్లతోటి పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటాయండి. లక్ష్మీప్రదము అంటే అంతేనండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వీటన్నిటినీ కూడా మనం లక్ష్మీప్రదమైన వస్తువులుగా భావిస్తాం కదండి. మొదటిగా తొమ్మిది తమలపాకులు పెట్టుకొని దాని మీద రెండో లేయర్గా ఇంకొక తొమ్మిది తమలపాకులు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకొని, అలాగే మిగిలిన తొమ్మిది తమలపాకులు కూడా ఇలా పైన అనేది పెట్టుకోవాలండి. ఈ ప్లేట్ అనేది కూడా కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. మనకి ఇరవై ఏడు ఒత్తులు అనేది వెలిగిస్తాం కదా, కొంచెం ఎక్కువసేపు పడుతుంది వెలగడానికి. అందువల్ల కొంచెం ప్లేట్ అనేది మందంగా ఉన్న ప్లేట్ అయితే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను మధ్యలో ప్లేట్ అనేది బేస్ అనేది సరిగా ఉండటం కోసమని ఒక చిన్న ప్లేట్ లాంటిది తీసుకున్నాను. మీరు అలాగే దాని మీద నేను ప్రమిద అనేది ఇక్కడ నేను కుంది అనేది పెట్టానండి, ప్రమిద పెట్టుకున్నాను. ఇక్కడ ఇత్తడి ప్రమిద అనేది లేనట్లయితే మట్టి ప్రమిద కూడా వాడుకోవచ్చండి. కొంచెం మొదటిసారిగా వెలిగించే వాళ్ళు అయినట్టయితే మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద తీసుకోండి. లేదా మనకి ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ అలా ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనము ఇరవై ఏడు ఒత్తులు అనేది పట్టాలి కాబట్టి ఆ విధంగా పట్టేలాగా చూసుకోండి. మీరు ఏది తీసుకున్నా కూడా మనం ఈ వెలిగించే ఈ ప్లేట్ కానీ ఏదైనా సరే గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం కుంది ఒత్తులు అని ఉంటాయి కదండి మార్కెట్లో, మనము ఆ కుంది ఒత్తులు మనం ముందుగానే మీరు ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చండి. వాటిలో ఈ కుంది ఒత్తులు ఇరవై ఏడు ఒత్తులు లెక్క పెట్టుకొని వాటిని నానబెట్టుకొని ఉంచుకుంటే ఏంటంటే మనకి త్వరగా వెలుగుతాయి. లేదా విడిగా నానబెట్టకుండా కూడా అప్పటికప్పుడు ఇలా పెట్టుకొని కూడా మనం దాని మీద కూడా ఆవు నెయ్యి వేసుకొని అలా కూడా వెలిగించుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇరవై ఏడు ఒత్తులు లెక్క పెట్టేసి ఇందులో కొంచెం ఆవు నెయ్యిలో నానబెట్టాను అనమాట. అప్పుడైతే మనకి త్వరగా వెలుగుతాయి, అలాగే ఎక్కువసేపు కూడా వెలుగుతాయండి. కొంచెం మీరు ఈ ప్లేట్ అనేది ప్రమిద అనేది తీసుకునేటప్పుడు ఇరవై ఏడు ఒత్తులు పట్టేలాగా చూసుకోండి. అవి మార్కెట్లో ఇప్పుడు కొంచెం చిన్న సైజు కూడా వస్తున్నాయండి ఈ కుంది ఒత్తులు అనేది. అలా చిన్న సైజు తీసుకోండి. ఇలా తమలపాకు హారతి ఇచ్చేటప్పుడు ఎక్కువసేపు పట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఒకవేళ అంతసేపు ఎక్కువసేపు మేము నుంచుని పట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. ముందుగా మనం ఈ విధంగా తమలపాకు హారతి అనేది సిద్ధం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి మనం మనం మామూలుగా అయితే ఎలా పూజ చేసుకుంటామో అదే విధంగా అమ్మవారి పూజను చేసుకున్న తర్వాత అమ్మవారికి హారతి ప్లేట్ అనేది ఈ తమలపాకు హారతి రెడీ చేసుకుంటాం కదండి. రెడీ చేసుకున్న తర్వాత దీనికి కొంచెం కర్పూరం పూసాను అనమాట. దీనివల్ల ఏంటంటే త్వరగా వెలుగుతుంది కదా. మీరు ఏకవత్తితో కానీ లేదా అగరబత్తితో కానీ ఈ దీప్ హారతిని వెలిగించుకోవాలి. ఇలా మనం పూజ అనేది పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి ఈ హారతి ఇవ్వాలన్నమాట. ఇలా వెలిగించిన తర్వాత ఈ హారతి దగ్గర కూడా మీరు కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్న తరువాత అప్పుడు ఈ ప్లేట్ అనేది మీరు పట్టుకొని ఈ హారతి అమ్మవారికి ఇచ్చేటప్పుడు మీరు నుంచుని మాత్రమే ఇవ్వాల్సి ఉంటుందండి. అమ్మవారికి మీరు కొంచెం శ్రమైనా కూడా నుంచుని ఇవ్వాలి. ఒకవేళ మేము అంత ఎక్కువసేపు నుంచోలేము అనుకున్న వాళ్ళు మీరు ఒక్క ఐదు నిమిషాలైనా సరే మనం ఈ ప్లేట్ అనేది పట్టుకొని అమ్మవారికి చూపిస్తూ మీరు నుంచొని మీకు వచ్చిన స్తోత్రాలు ఏవైనా సరే మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రాలు ఏమైనా కూడా చదువుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఒకవేళ ఈ స్తోత్రాలు ఏమి మాకు పాడుకోవటానికి పాటలు కానీ ఏవి రావండి అనుకున్న వాళ్ళు మీరు ఫోన్లో పెట్టుకొనైనా కూడా అవి వింటూ కూడా మీరు ఈ విధంగా అమ్మవారికి హారతి అనేది చూపించండి. మీరు ఇన్ని వారాలని అలా అనుకొని వెలిగించవచ్చండి. ఈ తమలపాకు హారతి మీరు ఇస్తూ ఉంటే మీ లైఫ్లో అనేది మార్పు అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు ఆర్థికంగా ఒక స్థిరత్వం అనేది వస్తుందన్నమాట. అమ్మవారికి ఈ విధంగా తమలపాకు హారతి ఇవ్వడం వలన ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. మన ఇంటి వాతావరణంలో కూడా చాలా మార్పు అనేది కనిపిస్తుందండి మనకి. ఇలా ఎక్కువసేపు మేము నుంచొని ఇవ్వలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఐదు నిమిషాలు ఆ విధంగా నుంచొని ఇచ్చిన తర్వాత మనం పూజా మందిరంలో ఈ ప్లేట్ అనేది పెట్టి మీరు కూర్చొని అమ్మవారి స్తోత్రాలు ఏవైనా మీరు ఓన్గా చదువుకోవచ్చు, లేదా ఫోన్లో పెట్టుకొనైనా కూడా వింటూ ఇవేమీ కూడా మాకు రావండి అంటే ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః అని చదువుకోవచ్చు, లేదా ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ హారతి దీపం ఈ వెలిగించినంతసేపు కూడా మీరు ఈ విధంగా శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, మహాలక్ష్మి దేవి నమః అని చదువుకోవచ్చు. ఈ విధంగా అనుకుంటూ ఇలా ఇచ్చి చూడండి. ఒక్కసారి ఇచ్చి చూస్తే ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకే ఆ తేడా అనేది తెలుస్తుందండి. హారతి వెలుగుతున్నంతసేపు కూడా మీరు పూజా మందిరం దగ్గరే ఇలా ఉండాలండి. మీకు అవకాశం ఉంటే నుంచుని అంతసేపు అలాగే పట్టుకొని ఉండండి. ఒకవేళ మేము అలా నుంచోలేమనుకున్నప్పుడు అక్కడ పెట్టేసి పూజా మందిరంలో పెట్టేసి మీరు అమ్మవారి స్తోత్రాలు చదువుకోవచ్చండి. ఈ హారతి అనేది కొండెక్కిన తర్వాత ఆ రోజు మాత్రం శుక్రవారం కదిలించకూడదండి. నెక్స్ట్ డే మనం ఈ ఆకులన్నీ కూడా ఏదైనా ఒక చెట్టు మొదట్లో తొక్కని ప్లేస్లో వేయాలన్నమాట.
ఈ విధంగా చేస్తే మీరు ఎన్ని వారాలను చేసుకోవచ్చు, లేదా ఒక్క వారం వెలిగించుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మన ఛానల్ మొదటిసారిగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.